ఈయన ఎవరా అంటే దానం నాగేందర్. దానం నాగేందర్ ప్రచార రథం ఇది. revanth reddy గారు, ఇది రాహుల్ గాంధీ గారు, ఇది ప్రచార రథం. ఇది ఏడా అంటే మన ఎస్ఆర్ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర. మొన్న ఒక మూడు రోజులు అవుతుంది నేను ఈ వీడియో తీసి, నిన్న చూపెడదాం అనుకున్నా మర్చిపోయినా. ఇట్లా ఈ బిడ్డలు ఇక ఆయన పాటకు ఇట్లా ఇట్లా ఆడుతూ ఉన్నారు. ఆడు ఒక అన్న వేసుకొని, అది వృత్తి కళ కావచ్చు కానీ ఇక అది వేసుకొని అంగిలేదు చూడు, అంగిలేదు, నోటీస్ చేయాలి ఇది, you can notice. అన్నకు అంగి లేదు, గోషి కట్టిండు, ఆడబిడ్డలు పాపం చీర కట్టుకున్నారు. మీకు వీడియోలో బ్లర్ అవుతుండొచ్చు, కనిపిస్తుండొచ్చు, కానీ వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు ఇంటర్ ఇంటర్ కంటే ఎక్కువ చదువు, ఇంటర్ కంటే ఎక్కువ ఉండదు వాళ్ళ వయసు, అంటే ఒక పదిహేడు పద్దెనిమిది ఇంతకంటే ఎక్కువ ఉండదు. అయితే ఈ సందర్భాన నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఈ ఈ డ్యాన్సులు చేసే వాళ్ళు అంగి లేకుండా బనీన్ మీద ఇట్లా ఆటలు ఆడేవారు ఎవరైనా ఎవరయ్యా అంటే నిమ్న వర్గానికి చెందిన వాళ్ళు, ఒక దళిత గిరిజన బిడ్డలు, ఒక ఎస్సీ ఎస్టీ మాల మాదిగలే ఉంటారు. మీ ఆలోచన శక్తి మారినప్పుడు మీరు ఈ కళాకారులు మీ వృత్తి తప్పు అని నేను అనను, కానీ వాడు ఎవడో ఒకడు ఎమ్మెల్యే అవుతాడు, ఎవడో ఒకడు ఎమ్మెల్యే అవుతాడు, ఎవడో ఒకడు ఎంపీ అవుతాడు. ఆడి ప్రచార ఆడి ప్రచార రథంలో మనం రోడ్ల పైన ఇట్లా చీరలు కట్టుకొని, ఒక ఆయన అంగీ లేకుండా బనీని మీద పైన ఆ యొక్క కండువా కప్పుకొని ఇట్లా ఆడుతూ ఉంటే అది బ్రతుకు. వాళ్ళ వాళ్ళ జీవిత విధానం చూడండి, వాళ్ళ జీవిత శైలి చూడండి. ఆ రోజుకు ఒక ఐదు వందలు ఇస్తారా, వెయ్యి రూపాయలు ఇస్తారా, బువ్వ పెడతారా అనే విషయం పక్కన పెడితే వాళ్ళు జీవితంలో ఎక్కడ ఎదుగుతారు? ఎంటర్టైన్మెంట్ అన్నమాట ఇదంతా. ఎందుకు అంటున్నా అంటే నేను వృత్తిని అవమానించట్లే, వాళ్ళు చేసిన పనిని కించపరచట్లే, కానీ ఆ పని ఎందుకు ఎందుకు ఆ డ్యాన్స్ అంటే ఎంటర్టైన్మెంట్, ఆకర్షణీయంగా మార్చడం కోసం. ఈ దానం నాగేందర్ బండి దగ్గర వచ్చిపోయే జనాలు ఆగాలే, వచ్చిపోయే జనాలు ఆగి ఆ వీడియోలను వాళ్ళను చూడాలి, ఆడబిడ్డలను చూడాలి, ఆ బని మీద అంగి లేకుండా ఆడే అన్నను చూడాలి. ఈ దానం నాగేందర్ అయ్యకు అంటే ఒక దానం నాగేందర్ అనే కాదు, కానీ అందరూ కూడా అందరి ప్రచార రథాల్లో ఇట్లా ఆటలు ఆడే వాళ్ళను చూడాలి, వాళ్ళు ఎంటర్టైన్ కావాలా, చూసి దానం నాగేందర్ గురించి స్ట్రైక్ కావాలి. ఇటువంటి ఒక ఆలోచన విధానం అనేది ఈ వ్యవస్థలో ఉన్నది. దయచేసి దాన్ని ఆడబిడ్డలు మీరు గమనించండి. తల్లులారా, బిడ్డలారా, నా అక్కలారా, చెల్లెలారా, మీ అందరికీ నేను నా చేతులెత్తి మొక్కి మీకు చెప్తా ఉన్నా, మీ ఆర్థిక స్తోమత సరిగ్గా లేకుంటే మీరు కాయ కష్టం కూలీ అయినా చేసుకోండి, కానీ ఇట్లా ఎవడో ఒకడు నాయకుడి కోసం, ఎవడో ఒకడు వాడి ప్రచారం కోసం మీరు రోడ్లపైన ఇట్లా నృత్యాలు చేసి ఆటలు ఆడవలసిన దుర్భాగ్య గతి మీకు ఉండకూడదు అని చెప్పేసి నా ఆవేదన మేము వ్యక్తం చేసుకుంటా ఉన్నా. ప్రభుత్వం కూడా ఇట్లా ఎంకరేజ్ చేయడం, ఇటువంటి విషయాలను ప్రోత్సహించడం కాకుండా ఆ బిడ్డ, ఆ చెల్లె, ఆ చెల్లె వయసు ఒక పద్దెనిమిది ఏళ్ళు ఉంటుంది. నా చెల్లె ఎలాంటిది, ఆ చెల్లె ఎక్కడ ఉండాలి, ఆ చెల్లె ఎక్కడ ఉండాలి, ఒక ఇన్స్టిట్యూషన్లో ఉండాలి, ఒక ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్లో ఉండాలి. నా చెల్లె పుస్తకాలు పట్టుకొని చదువుకోవాలి, కాలేజీకి పోవాలి ఆడబిడ్డ. మీ రాజకీయ ప్రచారాల బండిలో మీ అందరి కళ్ళ ముంగట చీరలు కట్టుకొని ఒక ప్రభుత్వ ఉద్యోగము, ప్రైవేట్ ఉద్యోగం చేసుకోవాల్సిన ఒక అన్న బనీ నేసుకొని ఇట్లా ఆటలు ఆడాలా, ఆటలు ఆడాలా? సిగ్గు సరే ఉండాలి. ఈ వ్యవస్థను మార్చాల్సిన బాధ్యత, ఆవశ్యకత, ఆ యొక్క చిత్తశుద్ధి ఈ రాజకీయ నాయకుల పైన, ఈ ప్రభుత్వం పైన లేదా లేదా అని నేను ప్రశ్నిస్తున్నా. ఇవాళ బాగా అనిపిస్తుంది వాళ్ళు ఆడుతూ ఉంటే నాకు ఏంది వీళ్ళు ఎందుకు ఆడుతూ ఉన్నారు, ఎందుకు ఇట్లా ఆడుతూ ఉన్నారు, ఇటువంటి వ్యవస్థ ఉన్నది ఎప్పుడు మారుతుంది ఇది అని ఒక ఆవేదనతోటి ఆ వీడియో తీసుకొచ్చిన మీకు చూపెట్టే ప్రయత్నం చేసిన. ఇది అందరూ కూడా గమనించాలి, ఇటువంటి ఒక వ్యవస్థ మారాలి. ఆ నాటకం ఆడేది ఎవడంటే దళిత గిరిజన ఆడబిడ్డలు, ఇటువంటి ఒక సామాజిక వర్గానికి చెందిన వారే ఉంటారు. అటువంటి చేస్తున్నప్పుడు వల్ల ఇంకా అణిచివేయబడతారు. వాళ్ళ ఎంటర్టైన్మెంటు, ఆ యొక్క ఎంటర్టైన్మెంట్ వాళ్ళు పొందుతూ ఉంటారు ఆ యొక్క వర్గాల వారు, మనం వాళ్ళని ఎంటర్టైన్ చేస్తూ ఉండాలి ఆడుతా పాడుతా. అటువంటిది ఒకటి పోవాలి, ఈ వ్యవస్థలో మార్పు రావాలి. ఇక మూసీ నదికి మహార్దశనట, రూపాయలు యాభై ఎనిమిది కోట్ల అంచనా, యాభై ఎనిమిది వేల కోట్ల అంచనానట. మూసీ నది ప్రక్షాళన సుందరీకరణకు రూపాయలు యాభై ఎనిమిది వేల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేసినట్టు తెలిసింది. కలుషితమైన మూసీ నదిని పునర్జీవింపజేసేలా లక్ష్యంతో చేపట్టిన Musi river front development project రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఓ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లోనూ ప్రత్యేకంగా ప్రాజెక్టు కోసం రూపాయలు వెయ్యి కోట్లను కేటాయించడంతో త్వరలో వాస్తవ రూపం దాల్చుకుందని దాల్చనుందని గత అసెంబ్లీ సమావేశాల్లో ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. మున్ముందు మూసీలో మురుగునీరు చేరకుండా అధికారులు పకడ్బందీగా అధికారులు పకడ్బందీగా చర్యలు తీసుకోవడం, దీనిపై వాటర్ బోర్డు డిపిఆర్లను తయారు చేసింది. లంగరు హౌజ్ నుంచి వెళ్ళి ప్రతాప సింగారం వరకు రూపాయలు ముప్పై ఎనిమిది వేల కోట్లతో మూడు వేల ఎనిమిది సారీ మూడు వేల మూడు వేల ఎనిమిది వందల కోట్లతో చేపట్టనున్నారు. అయితే మనలాంటి అభివృద్ధి చెందుతున్న దేశంలో ప్రభుత్వంలో ఒక ఆలోచన కార్యరూపం దాల్చాలంటే అది ఒక పెద్ద సవాల్. ప్రజల అభివృద్ధి పనులకు ప్రధాన అడ్డంకి అవినీతి. మన ప్రభుత్వాలు ప్రతి ఏటా ప్రజల మౌలిక సదుపాయాల కోసం ఖర్చు చేస్తూనే ఉంటాయి. నిర్మాణ దశలో నాణ్యత ప్రమాణాలను పాటించినప్పుడే ఆ యొక్క కట్టడాలు చిరస్థాయిగా ఉండి ప్రజలకు ఉపయోగపడతాయి, పర్యాటక కేంద్రాలుగా మారుతాయి. ఈ పన్ ఈ పనుల్ని ప్రభుత్వం చిత్తశుద్ధితో నిర్వహించినప్పుడే ప్రజల ఆంక్షలు అనేవి నెరవేరుతాయి. ఇక్కడ వచ్చిన వార్త అంతా కూడా వాస్తవం. మీరు ఏ డిసిజన్ అయితే తీసుకున్నారో మూ మూసీ నది ప్రక్షాళన సుందరీకరణకు రూపాయలు యాభై ఎనిమిది వేల కోట్లు అయితేనే.